షావుకారు గారు భోజనానికి అయ్యా, ఆకలి అవుతుందయ్యా, ఏమన్నా ఇచ్చిపోండి అయ్యా, ఏమన్నా ఇయ్యండి అయ్యా.
సుబ్బయ్య, సుబ్బయ్య!
అయ్యా,
ఇంకెన్నాళ్ళు తిప్పుకుంటారే మీ ఇంటి చుట్టూ? ఎప్పుడు కడతారే నా అప్పు?
ఊరికి భూతం పట్టిందయ్యా. అది వదిలితే గాని మాకు పనులు దొరకవు, మీకు అప్పులు తీర్చలేమయ్యా.
అవునయ్యా, మా సుబ్బుడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆ భూతం వదిలితే గాని మాకు పనులు దొరికేలా లేవు.
పిచ్చినా కొడుకులా కనిపిస్తున్నానా మీ కంటికి? ఊరికి భూతం పట్టడం ఏంటి? అది వదిలితే గానీ మీకు పనులు దొరకపోవటం ఏంటి? భూతం కథలు చెప్పి నా అప్పెక్కూడదేమో చూస్తున్నారా?
అయ్యా,
ఏమైంది వాడికి?
చెప్పాను కదయ్యా, ఊరికి భూతం పట్టిందని.
ఈసారి వచ్చేసరికి నా అప్పు కట్టకపోయారు. వెంకన్నా, వెంకన్నా!
దారి నిండా భూతాలే. నేను కాలేజీకి వెళ్ళను. ఆ భూతాలు పోయే వరకు వెళ్ళను, వెళ్ళను, వెళ్ళను.
ఈ భూతం వల్ల నా జబ్బు ముదిరిపోయిందిరా, కాపాడండిరా, కాపాడండిరా.
చూడండి, ఈ భూతాన్ని వదిలించుకున్నంత కాలం మన జీవితాలు ఇలాగే ఉంటాయి. మనమంతా ఒక్క మాట మీదుండి పోరాడితేనే ఆ భూతాన్ని వదిలించుకోగలం. సహకరిస్తారా? ఎవరూ మాట మార్చకూడదు. అందరిది ఒకటే మాట, మనందరిది ఒకటే మాట, మనందరిది ఒకటే మాట.
అరే అరే సుబ్బయ్య అన్న వస్తున్నాడు రా.
ఏం కంగారు పడాల్సిన అవసరం లేదురా, ఈసారి ఆ భూతం వదలటం ఖాయం.
అన్నా అన్నా ఏమైందన్నా?
మనకు పట్టిన భూతం వదిలిపోయిందిరా, మనకు పట్టిన భూతం వదిలిపోయింది. ఇక మన జీవితాలు బాగుంటాయి, మనమందరం బాగుంటాం, మనందరి కష్టాలు తీరినట్టే, మనం ఆనందంగా గడపచ్చు. ఏ షావుకారు గారు, షావుకారు గారు, భయపడాల్సిందేం లేదయ్యా, భూతం వదిలిపోయింది, మీ అప్పు తీర్చడానికి వచ్చాం.
అవునవును విన్నాను, మళ్ళీ మీరంతా పనులకు వెళుతున్నారంట కదా.
అవునయ్యా, ఆ భూతం వదిలిపోయిన తర్వాత ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. మా భవన నిర్మాణ కార్మికులకి చేతి నిండా పని దొరుకుతుంది.
ఆ భూతం వదిలిపోయాక రైతులకి ధాన్యం బకాయిలు కూడా విడుదలయ్యాయ్యా.
ఇదిగోండయ్యా మీ బాకీ డబ్బు.
ఆ భూతం పట్టిన అబ్బాయి కదా వాడు?
చదివిన చదువులకు ఉద్యోగాలు లేక ఆ భూతం అమ్మే గంజాయిలకు అలవాటు పడ్డ కుర్రాళ్ళయ్యా వాళ్ళు. ఆ భూతంతో పాటు ఈ దరిద్రం కూడా వదిలిపోయింది.
ఆహా.
మొన్న మెగా డిఎస్సి పడింది కదయ్యా, దానికి చదువుకుంటున్నారు.
దారి నిండా భూతాలున్నాయి, కాలేజీకి వెళ్ళడానికి కలవరించింది నీ కూతురు. ఇప్పుడు వెళుతుందా?
ఆ భూతాలాటలు ఇదివరకట్లా సాగట్లేదయ్యా. ఏ కీలుకు ఆ కీలు ఇరిసేసి తన్ని తరివేశారు. మహిళల భద్రతకి ఇప్పుడు ఏ సమస్య లేదయ్యా.
మరి మీ అమ్మ?
ఆ భూతం వల్ల చాలామంది అర్హులు పింఛను కోల్పోయారయ్యా. కానీ ఇప్పుడు అర్హులందరికీ నాలుగు వేల పింఛను వస్తుంది. మా అమ్మకి తన జబ్బు తానే నయం చేయించుకునే శక్తి వచ్చిందయ్యా ఇప్పుడు.
ఆ భూతం ఉన్నన్నాళ్ళు ప్రతివాడు ఆకలికి అలమటించిపోయాడయ్యా. మళ్ళీ అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి. ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది.
ఇంతకీ అంత భయంకరమైన భూతాన్ని తరిమేసి మీ జీవితాన్ని బాగు చేసింది ఎవర్రా?
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.